వారిని ఎవరు ఇబ్బంది పెట్టలేదు, వైకాపా చట్టం తన పని తాను చేసుకుపోయింది అంటారు.
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మానాన్ని చూడకుండా శ్రీధర్ రెడ్డి గారిని నెల్లూరులో ఒక ఎండిఓని ఏదో మాట్లాడారని చెప్పేసి కేసు కట్టినటువంటి మా ఎమ్మెల్యే ఆనాడు మా ఎమ్మెల్యేని సైతం కేసు కట్టాము.
అంటే అప్పటికే ఆయన మీద కక్ష సాధింపు మొదలైనట్టుంది.
అలాగే మా ఎంపీని సైతం కేసు కట్టాము సార్. అలా అని మా ఎంపీ మీద కూడా రఘురామరాజు గారి మీద కూడా కేసు కట్టాము.
రైట్, మీ వాయిస్ మ్యూట్లో పడింది, ఒకసారి అన్మ్యూట్ చేయండి.
ముందు ఎవరైనా సమానులే కాబట్టే ఎమ్మెల్యే ఎంపీ అని చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు చట్టం ఏ తన పని తాను చేసుకోవాలని చెప్పేసి చేయటం వల్ల అది జరిగింది. అదేమో కక్షపూరితంగానో ఇంకోటిగానో జరిగింది కాదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి ఆ రోజు చట్టం తన పని తాను చేసుకునే ప్రక్రియలో భాగంగా జరిగిందా చిన్నపరెడ్డి గారు?
అలాగే ఇప్పుడు సార్ ఆ రోజు కూడా తప్పు చేసిన వాళ్ళని ఆ రోజే తీసుకెళ్లి కేసు పెట్టి లోపలేసాం సార్. 41 నోటీస్ ఇచ్చి చట్టం ఏదైతే చెప్తే అది జరిగింది సార్. ఈ రోజు ఎప్పుడో జరిగిన దానికి ఈ రోజు మా అప్పిరెడ్డి గారిని కానీ మా తలశిల రఘురామ్ గారిని కానీ వీళ్ళందరినీ కక్షపూరితంగా ఇప్పుడు కేసులు పెడుతున్నారు సార్. మేము అసలు ఒక కేసు పెట్టడం కానీ ఒక చట్ట ప్రకారం జరగాల్సింది జరిగింది కానీ మేము ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సార్ మనకి మీరు పంపించినటువంటి మెసేజ్కి సంబంధించి ఇంకో రెండు అంశాలు ఉన్నాయి. ఆ రెండు అంశాలను కూడా టచ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు ఈరోజు రాజకీయంగా ప్రతి పార్టీ కూడా తన యొక్క పార్టీని నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు ఇంతని ఫీజు కట్టించి కార్యకర్తలతోటి కట్టించి రుసుమును చెల్లించేటటువంటి ప్రక్రియ సాగుతూ ఉంది.
తప్పకుండా.
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరం కూడా కట్టించాం. అలాగే జనసేన కూడా మళ్ళీ రేపు 18వ తారీఖు నుంచి వాళ్ళు కట్టేటటువంటి కార్యక్రమాన్ని మొదలు సభ్యత నమోదు చేయబోతా ఉన్నారు.
సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉందండి.
సభ్యత నమోదు చేయబోయేటప్పుడు గతంలో 250 రూపాయలు 500 రూపాయలు సభ్యత్వ నమోదుగా తీసుకున్నారు. సభ్యత్వ నమోదుగా తీసుకున్న దానికి 5 లక్షల రూపాయలు వాళ్ళకి యాక్సిడెంటల్ గా ఏదైనా జరిగితే కార్యకర్తలకు ఇచ్చేలాగా వాళ్ళు పెట్టడం జరిగింది.
బీమా బీమా
అది మంచి కార్యక్రమమే అయినప్పటికీ కూడా ఇవాళ పోస్ట్ ఆఫీస్ లో పోయి మనం 250 రూపాయలు 300 రూపాయలు కడితే 500 రూపాయలు 5 లక్షల రూపాయల ఆ సభ్యత్వానికి సంబంధించినటువంటి మనకి ఈ రోజు ఇచ్చేటటువంటి పరిస్థితి సార్. 500 రూపాయలు కాదు 300 రూపాయలకే ఇస్తా ఉన్నారు. అలాగే 500 వాళ్ళు కట్టడమే కాదు, పవన్ కళ్యాణ్ గారు మరో 1500 రూపాయలు కూడా జోడించి వాళ్ళ కార్యకర్తలకు చేస్తా ఉన్నారు. మంచిదే, అవన్నీ కూడా లెక్కల రూపంలోకి వచ్చి వాళ్ళందరినీ కూడా మంచి జరిగే విధంగా చేయటం బాగుంటుంది. అలాగే మన నాదెండ్ల మనోహర్ గారు, చంద్రబాబు నాయుడు గారు 18 గంటలు కష్టపడతా ఉంటే నాదెండ్ల మనోహర్ గారు 20 గంటలు కష్టపడుతూ ఆయన చీల్చి చెండాడుతా ఉన్నాడు. మంచిది, సంతోషం. అలాగే నాదెండ్ల మనోహర్ గారు ఎక్కడికి పోయినా సరే ఈ సభ్యత్వానికి సంబంధించి అన్ని లెక్కలను కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేసి 300 రూపాయలకు వచ్చేటటువంటి సభ్యత్వాన్ని 500 రూపాయలు వసూలు చేస్తూ 5 లక్షల రూపాయలు మేము ఇస్తున్నామని చెప్పేసి చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో ఆయన కష్టపడతా ఉన్నట్టుగానే వారి పార్టీకి సంబంధించినటువంటి వారికి కూడా మరింత మెరుగైన సేవలు అందించేదానికి వాళ్ళు చూసుకుంటే మంచిదని, అలాగే రాజకీయ పార్టీలన్నీ కూడా సభ్యత్వాలు చేసుకోవడంలో ఎవరి దృష్టి వాళ్ళు పెడతారు. ఖచ్చితంగా మా పార్టీకి సంబంధించి మేము వాళ్ళ పార్టీకి వాళ్ళు చేసుకుంటారు. కావాలని ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా కక్షపూరితంగా పనిచేయలేదు.
ఈ పార్టీ బీమా ఇస్తుందా సార్?
కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవ చేసిందంటే ప్రజలకి సేవ చేసి వాలంటీర్ వ్యవస్థను పెట్టి నాయకత్వాన్ని పక్కన పెట్టి సైతం పేదోడికి మంచి జరగాలి, ఎక్కడ అన్యాయం జరగొద్దు అని చెప్పేది.
నాయకులు డమ్మీ చేస్తారు అయితే ఒప్పుకున్నారు. అయితే
అందుకే 14 లక్షల కోట్లు అప్పులు చేశారు పాపం పేదవాళ్ళు.
ఎవరైతే ప్రజల ఓట్లతో గెలిచిన స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారో వారిని పక్కన పెట్టేసి వారిని జీరో చేస్తారు. అయితే సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ.
సార్ కార్యకర్తల ప్రభావం ఉండకూడదు, అర్హతే ప్రభావం ఉండాలి, అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి ఇవ్వాలి అన్న దానికోసం మాత్రమే పక్కన పెట్టాం. కానీ రాజకీయంగా ఎవరికి ఉండాల్సినటువంటి హక్కులు వాళ్ళకు ఉండే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పనిచేసింది. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు 2,70,000 కోట్ల రూపాయలు ఎక్కడా అవినీతి లేకుండా ప్రజలకు అందించడం జరిగింది.
అవును, 14 లక్షల కోట్లు అప్పు ఎందుకు చేశారండి?
రైట్
అమ్మా,
మీరు ఇచ్చింది 2 లక్షల కోట్లే కదా, 14 లక్షల కోట్లు ఎందుకు అప్పు చేశారు?
ఏ 14 లక్షల కోట్లు అని ఎవరు చెప్పారు? 2,70,000 కోట్ల రూపాయలు చేసామని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని చెబుతారా, లేకపోతే మీరు చేసినటువంటి శ్వేతపత్రాలను వైట్ పేపర్ల మీద రాసి చెబుతారా?
2 రోజుల్లో శ్వేతపత్రం వచ్చింది, అప్పుడు చెప్తారు.
రైట్ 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 ఆ
సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిందో చెప్తున్నామా?
శ్వేతపత్రం రిలీజ్ చేశాక మాట్లాడుకుందాం.
అంశం అప్పులకు సంబంధించి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. సో క్లారిటీగా, ఎందుకంటే మనం ఈ లెక్కలు కాకుండా ప్రభుత్వం తరపు నుంచే క్లారిటీగా ఒక శ్వేతపత్రం రిలీజ్ అయ్యే అవకాశం ఉంది ఒక 1 వీక్లో. ఆ రోజు మనం దాని మీద చర్చిద్దాం, మళ్ళీ సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది. మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గర. సీతారామయ్య గారు, సో మొత్తానికి మీరు చెప్పిన నాయకులను ఎవరిని కూడా వారు ఇబ్బంది పెట్టలేదు, చట్టం తన పని తాను చేసుకునేటువంటి ప్రక్రియలో భాగంగా మాత్రమే ఆ విధమైనటువంటి చర్యలు.
బ్రహ్మనాయుడు
వస్తా మేడం, మీ దగ్గరికి నెక్స్ట్ వస్తాను. సీతారామయ్య గారు,
ఆయన ఒక క్వశ్చన్ అడుగుతా నేను తర్వాత, ఒక్క నిమిషం నాకు ఒక సెకండ్ ఇవ్వండి టైం. ఆయన ఏదో బీమా గురించి మాట్లాడారు, కొంచెం నాకు మళ్ళీ టాపిక్ అటు వెళ్ళిపోతే దానికి గుర్తురాదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ బీమా ఇస్తుంది, ఆరోగ్య బీమా? చిన్నపరెడ్డి గారు, మీరు సభ్యత్వం చేసుకుంటున్నారు, మీరు మీ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ ఇస్తున్నారా? ఇన్సూరెన్స్ పాలసీ ఉందా?
మీరు ఎంత కడుతున్నారు, మీరు ఇస్తున్నారు అని మీ దగ్గర 500 రూపాయలు కడుతున్నాము, సభ్యత్వం ఇస్తున్నాము, దానికి మేము
హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా? రిస్క్ ఇన్సూరెన్స్ మీరు
కాదు సార్ చిన్నపరెడ్డి గారు, వారి పార్టీలో
బీమా ఇస్తున్నాము అని
చెప్పండి, మేము
వారు కట్టుకుంటే
చెప్పేది కూడా ఎన్నాళ్ళ పరిస్థితి ఉంటుంది.
చెప్తాంలే. కానీ
అది వాస్తవమా కాదా?
మీకేంటి నష్టం చిన్నపరెడ్డి గారు?
మీరు 200 వసూలు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర చెవి మెలబెట్టి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా నేను.
300 రూపాయలకి పోస్ట్ ఆఫీసులో 5 లక్షల రూపాయల సభ్యత్వం వస్తా, బీమా వస్తుందా రావట్లేదా?
నా ఆన్సర్ సమాధానం చెప్పండి.
రైట్ రైట్ మేడం, ఒక నిమిషం మేడం.
మా 500 లెక్క మేము చెప్తాము, మీరు మెలబెట్టి వసూలు చేసే 250కి లెక్క ఏంటి?
ఏమ్మా
రైట్, మళ్ళీ మాట్లాడదాం అంశం, మళ్ళీ మాట్లాడదాం.
మీరు కార్యకర్తల దగ్గర చెవి మెలపెట్టి వసూలు చేస్తున్నారు కదా, 250కి లెక్క ఏది? మీరు ఏమైనా ఇన్సూరెన్స్ ఇస్తున్నారా మీ కార్యకర్తలకు అని అడుగుతున్నా నేను.
మీరు ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో 250 రూపాయలు తీసుకుంటా ఉన్నారో వాటి లెక్కలు చెప్పమని అడుగుతా ఉన్నారు.
మా కార్యకర్త
మీరేమైనా ఇన్సూరెన్స్ ఇస్తున్నారా? మీరేమైనా కార్యకర్తకి బీమా అనేది ఏర్పాటు చేస్తా ఉన్నారా? అసలు ఆ 250 రూపాయలు మీరు ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నారు.
లేకపోతే మీరే మీ అకౌంట్ లో వేసుకుంటున్నారు 250.
సార్, మాకు సంబంధించిన ప్రతి లెక్క ఉంది, ప్రతి దానికి ఇంకో డిబేట్ లో కావాలంటే అన్ని చూపించగలరా
వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది సార్ లెక్క.
ఎక్కడుంది లెక్క?
సార్? నేను ఇక్కడ అనేది ఒకటే
ఏది తీయండి,
రైట్
బ్రహ్మనాయుడు గారు, ఎవరు లెక్క వాళ్ళకుంటే కాదనలే.
చూపించండి, లెక్క చూపించండి, ఎక్కడుందో
మూడు ఇదో బ్రహ్మనాయుడు గారు, నేను అనేది ఈ రోజు అసలు పార్టీకి సంబంధం లేదు, ఎవరు డబ్బులు వేయాల్సిన పని లేకుండా నేను వెళ్ళి 300 రూపాయలు కడితే 5 లక్షల రూపాయల బీమా ఇస్తున్నారు సార్.
ఆ లెక్కలు మేము చూపిస్తాం. మీ లెక్కలు ఓపెన్ చేసి మేము లింక్ ఓపెన్ చేసి ఇప్పుడు లైవ్ చూపిస్తాం ఆ లెక్కలు. అంతా కాదండి, సోదంతా కాదు.
500 రూపాయలు కడుతున్నాడు కదా కార్యకర్త,
అందరూ తెలిస్తే పోస్ట్ ఆఫీస్ లో కట్టుకుంటారు. ఎందుకు క్రియాశీలక సభ్యులు ఎందుకు జాయిన్ అవుతారు? అదంతా కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు, అది వేరే విషయం. మీరు 250 సభ్యత్వం తీసుకొని ఏం చేస్తున్నారని అడుగుతున్నా. సూటి ప్రశ్న నేను చెప్పా, నేను తీసుకున్న 500 నేను లెక్కలు చూపిస్తాను మీకు లైవ్ లో, మీరు నాకు లెక్కలు చూపిస్తారా?
రైట్,
చూపించండి.
ఎందుకు ఈ కోడిగుడ్డు మీద ఈకలు పీకే మాటలు ఆపేయండి.
అవి శివభారతి గారు, చిన్నపరెడ్డి గారు, మీ పార్టీలకు సంబంధించినటువంటి, మీ పార్టీలకు సంబంధించిన అంతర్గత వ్యవహారాలు, మీ పార్టీ కార్యకర్తలు, మీ
ఇప్పటికైనా ఒక క్వశ్చన్ రైట్ చేస్తే వ్యాలిడిటీ ఉండాలి, దానికి
అది బ్రహ్మనాయుడు గారు ఇలా డిబేట్ లో
పార్టీ కార్యవర్గము, కార్యకర్తలు
పంచాలు పెట్టినట్టు
మీ అని
తెలుసుకోవాల్సిన అంశాలు.
మాట్లాడండి మీరు.
చెప్పారు కాబట్టి బ్రహ్మనాయుడు గారు.
శివభారతి గారు.
మీరు.